హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. Sunday morning to night రొటీన్ని ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. సండే కదా, సాహితీ సాత్విక్ ఇద్దరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి పూరి చేయమన్నారు. అయితే వాళ్ళిద్దరికీ కొంచెం లైట్గా దగ్గు రొంప అలా ఉన్నాయన్నమాట. అందుకని డీప్ ఫ్రై ఐటమ్స్ ఏమీ వద్దు, బయటికి డాడీతో పాటుగా వెళ్ళి బ్రౌన్ బ్రెడ్ తెచ్చుకోండి అన్నాను. వాళ్ళు బయటకు వెళ్ళి బ్రెడ్తో పాటుగా ఇవి కూడా తెచ్చుకున్నారండి. వీటిని పాపం వాళ్ళు పూరీలు అనుకుంటున్నారు. వాళ్ళు చెప్పినా వినట్లేదనమాట. వాళ్ళ డాడీ కూడా చెప్పారంట, ఇవి పూరీ కాదురా వద్దు మీరు తినరు అన్నా సరే వీటిని తెచ్చుకున్నారు. ఇవి పూరీ కాదండి, చాట్ లాగా, ఇవి చిన్న పాపడ్లాగా ఇచ్చాడు కదా, సో వీటిని కర్రీలో వేసుకుని పైన ఆనియన్స్ లెమను వేసుకుని తినాలి. ఇక్కడ చిన్న చిన్న హోటల్స్ ఉంటాయి కానీ వాటిల్లో మనం తినే టిఫిన్స్ ఏమి దొరకవండి. ఇక్కడ దొరికేవి మనం అస్సలు తినలేము. ఇక్కడ సమోసా, పావు బాజీ, ఈ విధంగా స్నాక్స్ లాంటివి, కచోరీలు ఇటువంటివి ఎక్కువగా దొరుకుతాయి. అవన్నీ కూడా మనం మార్నింగ్ టైంలో తినలేము కదండి. మనకి మార్నింగ్ టైంలో ఇడ్లీ, దోశ, పూరి ఇలా రోజుకొక టిఫిన్ అయితే ఉండాలి. సాహితీ సాత్విక్ వాటిని సగం సగం తిని వదిలేశారు. ఇంకా అందరం బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేసుకుని తిన్నాము. మేము ఆంధ్ర వెళ్ళినప్పుడు ఎక్కువగా బయట దొరికే టిఫిన్స్ తింటామండి. అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా వాళ్ళు కూడా బయట నుంచి తీసుకొచ్చి పెడతారు. ఉల్లి మినపట్టు, పెసరట్టు, గారెలు, బజ్జీ ఇలాగా. ఎందుకంటే మాకు ఇక్కడ దొరకవు కదా. ఆంధ్ర వెళ్ళినప్పుడు మాత్రం బయట టిఫిన్స్ చాలా ఇష్టంగా తింటాము. సండే కదా, మా హస్బెండ్ ఏదో ఒక క్లీనింగ్ పని అయితే పెట్టుకుంటారండి. ఈరోజు వాషింగ్ మిషన్ అయితే క్లీన్ చేస్తున్నారు. చాలామంది ఇంట్లో అన్నీ క్లీన్ చేసుకుంటారు కానీ వాషింగ్ మిషన్ని మాత్రం నెగ్లెక్ట్ చేస్తారు కదండి. ఈ వాషింగ్ మిషన్ కింద మన బట్టల్లో ఉండే మట్టే ఈ విధంగా అక్యుములేట్ అయిపోయి ఉంటుంది. నెలకు ఒక్కసారైనా సరే మనం ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకోకపోతే తిరిగి ఈ మట్టే మన బట్టల్లోకి వచ్చేస్తూ ఉంటుంది. ఈ వాషింగ్ మిషన్ ఏ విధంగా క్లీన్ చేసుకోవాలి అనేది కూడా యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉంటాయండి. సో మీకు క్లీన్ చేసుకోవడం తెలియకపోతే కనుక సో యూట్యూబ్లో చూసైనా సరే నెలకు ఒక్కసారైనా సరే వాషింగ్ మిషన్ మీరు ఈ విధంగా క్లీన్ చేసుకుంటూ ఉండండి. వాషింగ్ మిషన్ క్లీనింగ్ అయిపోయిన తర్వాత వేడిగా ఒక టీ పెట్టుకున్నాము. రెగ్యులర్గా తాగే అలవాటు లేదు కానీ సండే అయితే మాత్రం మార్నింగ్ ఈవినింగ్ టీ కానీ లేదంటే కాఫీ కానీ కంపల్సరీ తాగుతాము. మార్నింగ్ టైంలో ఎండ వస్తుంది కదండి, చలి చాలా వరకు తగ్గింది. ఎంత తగ్గింది అంటే ఈ విధంగా బాల్కనీలో కూర్చుని టీ తాగే అంత తగ్గింది. మామూలుగా అయితే చలి ఎక్కువగా ఉన్నప్పుడు ఈ బాల్కనీ డోర్ కూడా తీసేదాన్ని కాదు, అంత చలిగా ఉండేది. సో ఇప్పుడైతే ఇక్కడ కూర్చోగలుగుతున్నాము. కింద తాతయ్య గారు, మీరు లాస్ట్ వీడియోలో చూసారు కదండి, ఆ తాతయ్య గారు జేబు నిండా చాక్లెట్లు పెట్టుకుని తిరుగుతారండి. ఏ పిల్లలు కనిపించినా ఆ విధంగా పిలిచి చాక్లెట్స్ ఇస్తూ ఉంటారు.
అక్కడ తాతయ్య గారు ఆ పాపకి చాక్లెట్ ఇచ్చి కాళ్ళకి నమస్కారం చేసుకుంటున్నారండి. ఇక్కడ చిన్నపిల్లల్ని దేవుళ్ళలాగా పూజిస్తారనమాట. చిన్నపిల్లలు కనిపించగానే పెద్దవాళ్ళు ఈ విధంగా కాళ్ళకి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. మన సైడ్ ఎవరు కూడా ఇలా చేయరు కదండి. పిల్లల కాళ్ళకి పెద్దవాళ్ళు ఎవరు కూడా నమస్కారం చేసుకోరు. పిల్లలే పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలి అంటారు. ఒక్కోసారి నేను ఫెస్టివల్స్ అవి ఉన్నప్పుడు సాహితీ సాత్విక్ని కింద తాతయ్య గారు కూర్చుంటారు కదా, తాతయ్య గారు కాళ్ళకి నమస్కారం చేసుకోండి అని చెప్తూ ఉంటాను. వీళ్ళు వెళ్ళేసరికి ఆ తాతయ్య గారే లేచి వీళ్ళిద్దరు కాళ్ళకి నమస్కారం చేసుకుంటూ ఉంటారండి. ఇక్కడ చిన్నపిల్లల్ని పెద్దవాళ్ళ కాళ్ళకి నమస్కారం చేయనివ్వరండి. పిల్లలు దేవుళ్ళతో సమానమమ్మ, మా కాళ్ళు పట్టుకోకూడదు అంటారు. ఒక్కో చోట ఒక్కో ఆచారం, ఒక్కో నమ్మకం ఉంటుంది కదండి. ఇప్పుడు మార్నింగ్ 10, 10:30 ఏమో అవుతుంది. తాతయ్య గారు ఎక్కడికి వెళ్తున్నారు మీ అందరికీ తెలుసు కదండి. నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను. ఈ టైంకి అయినా ఫ్రెండ్స్ని మీట్ అవ్వడానికి వెళ్తారు ప్రతిరోజు ఈ టైంకి అయినా. సో అలా సైకిల్ వేసుకుని వెళ్తూ ఉంటారు. ఇక నేను కిచెన్లోకి వచ్చేసాను. సండే అంటే హాలిడే మాత్రమే కాదు, నాన్ వెజ్ డే కూడా కదండి. ఈరోజు సండే స్పెషల్ పచ్చిరొయ్యలు చింతకాయ కర్రీ. ఇక్కడ పచ్చిరొయ్యలు దొరకవండి. విజయవాడ నుంచి మా హస్బెండ్ ఫ్రెండ్ ఎవరో వస్తుంటే ఆయన తీసుకొచ్చి ఇచ్చారు. మా గోదావరి జిల్లా వారందరూ కూడా చింతకాయలు దొరికే ఈ సీజన్లో కంపల్సరీ చింతకాయ పచ్చిరొయ్యలు ప్రతి ఒక్కరూ వండుకుంటారండి. పుల్ల పుల్లగా, కారం కారంగా, నోటికి చాలా రుచిగా ఉంటుంది కూర. ఈ కూర వండుకోవడం కోసం చింతకాయల్ని ఈ విధంగా నిలువుగా కట్ చేసి లోపలి గింజల్ని ఈ విధంగా తీసేసుకోవాలి. అదే లేత చింతకాయలు అయితే కనుక డైరెక్ట్ మీరు ముక్కలుగా కట్ చేసి వాడుకోవచ్చు. చింతకాయ లోపల గింజలు తీసేసుకున్న తర్వాత వాటర్తో 2-3 సార్లు క్లీన్ చేసుకుని ఈ విధంగా మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక 7-8 పచ్చిమిరపకాయలు, కొంచెం సాల్ట్, అలాగే కొంచెం పసుపు కూడా వేసి గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా కాకుండా కచ్చబచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేస్తే అస్సలు బాగోదండి. ఈ విధంగా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మా అత్తయ్య గారు వాళ్ళు అయితే రోట్లో దంచుతారండి. రోట్లో దంచితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఈ కూర తయారు చేయడం కోసం నేను ఇక్కడ ఒక 2 ఆనియన్స్ని ఈ విధంగా సన్నగా తరిగి పెట్టుకున్నానండి. ఈ ఆనియన్స్ని కూడా మీరు కావాలంటే చింతకాయల్లో వేసి గ్రైండ్ చేసేసుకోవచ్చండి. కొంతమంది అలా కూడా చేస్తారు, లేదంటే ఈ విధంగా ఆయిల్లో కూడా వేసుకోవచ్చు. ఎలాగైనా టేస్ట్ బాగానే ఉంటుంది. ఆనియన్స్ని ఆయిల్లో ఈ విధంగా బాగా మగ్గించుకున్న తర్వాత ఇందులో పచ్చిరొయ్యలు, కొంచెం పసుపును కూడా యాడ్ చేసి రొయ్యల్ని ఈ విధంగా ఒక్కసారి ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో నేను 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. మనం పులుపు కూరల్లో పెద్దగా మసాలాలు ఏవి కూడా వేసుకోని అవసరం లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఎందుకు వేసాను అంటే ఈ రొయ్యల్లో ఉండే నీచు వాసన అవి పోవడానికి మాత్రమే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయరు.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఒక్కసారి ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న చింతకాయ పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసి ఒక్కసారి కలపండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కారం యాడ్ చేసుకోండి. కారం కొంచెం ఎక్కువగానే పడుతుందండి, పులుపు కూర కదా, సో అందుకని ఉప్పు కారం కూడా రెండు కూడా ఎక్కువే పడతాయి. నేను ఆల్రెడీ ఇందులో పచ్చిమిర్చి కూడా యాడ్ చేశాను కదా, సో కారం కొంచెం చూసుకుని యాడ్ చేసుకోండి. ఉప్పు కారం వేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా కలిపి ఇందులో తగినంత వాటర్ వేసి మూత పెట్టి కూర దగ్గర పడే వరకు ఉడికించుకుంటే చింతకాయ పచ్చిరొయ్యల కూర రెడీ అవుతుందండి. కొంతమంది వాటర్ కూడా వేయరండి, ఆ చింతకాయ పేస్ట్లోనే పచ్చిరొయ్యల్ని సిమ్లో పెట్టి బాగా మగ్గిస్తారు. అలా గనక కూర వండుకుంటే గనక 3-4 డేస్ ఆ కూర నిల్వ ఉంటుంది. చాలామంది చింతకాయ కూరని నిల్వ ఉంచుకుని కూడా తింటారు. పులుపు కూరలు ఏవైనా సరే వండిన రోజు కంటే కూడా నెక్స్ట్ డేకి టేస్ట్ చాలా బాగుంటాయి కదండి. ఈ కూర కూడా అంతే, వండిన రోజు కంటే కూడా నెక్స్ట్ డేకి టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా చాలా సింపుల్గా ఈజీగా పచ్చిరొయ్యలు చింతకాయ కూరని ఈ విధంగా మనం తయారు చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ ఇక్కడ పిల్లల కోసం నేను Chicken curry తయారు చేస్తున్నాను. ఎక్కువ మసాలాలు లాంటివి లేకుండా చికెన్ కర్రీని చాలా చాలా ఈజీగా, సింపుల్గా, టేస్టీగా నా స్టైల్లో ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తాను. ఈ కర్రీ తయారు చేసుకోవడం కోసం నేను ఇక్కడ స్టవ్ పై ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి ఒక 2 ఆనియన్స్ని ఈ విధంగా సన్నగా తరిగి వేసి ఫ్రై చేస్తున్నాను. నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. హాఫ్ కేజీ చికెన్కి 2 లేదా 3 ఆనియన్స్ అయితే సరిపోతాయి. సో ఆనియన్స్ వేసిన తర్వాత మూత పెట్టి ఈ విధంగా బాగా మగ్గించుకున్న తర్వాత ఇందులో ఒక చిన్న టమాటోను కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. టమాటో ముక్కలు కూడా బాగా మగ్గిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోండి. మీరు ఉల్లిపాయ ముక్కల్లోనే ఈ విధంగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఈసారి మీరు చికెన్ వండేటప్పుడు తప్పకుండా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ టేస్ట్ మీకు చాలా బాగా నచ్చుతుంది. ఈ విధంగా ఒక్కసారి ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో హాఫ్ కేజీ చికెన్ వేసుకుని ఒక్కసారి కలిపి ఇందులో కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర, షాజీరా రెండు కలిపి నేను పౌడర్ చేసి పెట్టుకుంటానండి. సో దాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. నాన్ వెజ్ వంటల్లో షాజీరా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది, మంచి స్మెల్ కూడా వస్తుందండి. అలాగే లాస్ట్లో 1 టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి. మనం వేసిన మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టేలాగా ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో దీన్ని బాగా మగ్గించుకోండి. చికెన్లో ఉండే వాటర్తోనే చికెన్ ఒక 40% ఈ విధంగా కుక్ అయిపోతుంది కదండి. ఇప్పుడు ఇందులో కొంచెం వేడి నీటిని కానీ లేదంటే చల్లటి వాటర్ని కానీ మిక్స్ చేసుకోండి.
ఈ విధంగా వాటర్ వేసుకున్న తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో కూర దగ్గర పడే వరకు ఉడికించుకుంటే Chicken curry రెడీ అవుతుంది. చికెన్ కర్రీని చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా నేనైతే ఈ విధంగా తయారు చేస్తాను. ఫస్ట్ టైం ఎవరైనా చికెన్ కర్రీని ట్రై చేస్తున్నట్లయితే తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఈ కర్రీతో పాటుగా నేను పిల్లలకి కొంచెం రసం కూడా పెట్టాను. 2 కర్రీస్ అయిపోయాయి, అలాగే రైస్ కూడా పెట్టేశాను. సో పిల్లలిద్దరికీ తలస్నానం చేయించానండి. ఎవ్రీ సండే వీళ్ళకి తలస్నానం చేయిస్తాను. వాళ్ళ డాడీ హెయిర్ డ్రై చేస్తున్నారు వాళ్ళకి. ఎవ్రీ సండే పిల్లలకి నలుగు పెట్టి తలస్నానం చేయిస్తానండి. సో ఇప్పుడు ఈ చలికి నలుగైతే పెట్టట్లేదు, తలస్నానం మాత్రమే చేయిస్తున్నాను. తలస్నానం చేయించిన వెంటనే పిల్లలకి తప్పనిసరిగా ఈ విధంగా ఇక్కడ హెయిర్ డ్రై చేయాలి, లేదంటే ఈ చలికి వాళ్ళకి జలుబు చేస్తుంది. పిల్లలిద్దరికీ తలస్నానాలు చేయించిన తర్వాత భోజనం తినిపించేశాను. సో మేము కూడా భోజనం చేసేసాము. సండే అనుకుంటాం కానీ ఆడవాళ్ళకి మిగిలిన రోజుల్లో కంటే కూడా సండేనే ఎక్కువ పని ఉంటుంది. సగం టైం ఈ కిచెన్లోనే గడిచిపోతుంది కదండి. Chintakaaya royyala kura మా హస్బెండ్కి చాలా బాగా నచ్చిందండి, చాలా బాగుంది అన్నారు. చింతకాయ పచ్చి రొయ్యల కూరని ఒక్కొక్కరు ఒక్కోలా వండుతారండి. కొంతమంది చింతకాయలను ఉడకబెట్టి ఆ గుజ్జు తీసి సో దాంతో కూర వండుతారు. అదైతే కరెక్ట్ ప్రాసెస్ కాదండి. చింతకాయల్ని ఈ విధంగా గ్రైండ్ చేసి వండితేనే టేస్ట్ బాగుంటుంది. మా సైడ్ అయితే ఇలాగే వండుకుంటారు. టైం 4:30 అవుతుంది. పైన బట్టలు ఉన్నాయి, తీస్తున్నాను. ఈరోజు మార్నింగ్ ఎండ వచ్చింది కానీ ఆఫ్టర్నూన్ నుంచి అసలు పెద్దగా ఎండ లేదండి, చలిగాలి కూడా వేస్తుంది. అందుకనే ఈరోజు అసలు టెర్రస్ పైకే రాలేదు, లేదంటే ఎండ బాగా వస్తే కనుక పైనే కూర్చుంటాము. చలిగాలి వేస్తుంది కదా, సో పిల్లలకి చెవిపోట్లు అవి వస్తాయని ఇంక అసలు పైకే రాలేదు. ఈవినింగ్ స్నాక్స్లోకి పిల్లలకి ఫ్రూట్స్ ఇచ్చాను. సాహితీ అన్నీ తింటుంది కానీ సాత్విక్కే కొంచెం ఏడిపిస్తాడండి. ఫ్రూట్స్ కూడా అన్నీ తినడు. యాపిల్, గ్రేప్స్, జామకాయ ఆ మూడే తింటాడండి, ఇంకే ఫ్రూట్స్ తినడు. మా హస్బెండ్కి స్నాక్ లాగా కారం మిక్చర్ ఇస్తున్నానండి. ఇంట్లో మిక్చర్ ఉంది. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? ట్రై చేయకపోతే కనుక తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మిక్చర్ పైన కొంచెం ఆనియన్స్ వేసి పైన కొంచెం లెమన్ కూడా స్క్వీజ్ చేసుకుని కలుపుకుని తింటే చాలా బాగుంటుందండి. మీరు ఇప్పటి వరకు ఎప్పుడు తినకపోతే కనుక తప్పకుండా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఈవినింగ్ 5:30 అవుతుంది. వేడివేడిగా టీ పెట్టాను. చెప్పాను కదండి రెగ్యులర్గా తాగం కానీ సండే అయితే మాత్రం మార్నింగ్ ఈవినింగ్ టీ లేదా కాఫీ కంపల్సరీ తాగుతాము. సాహితీ సాత్విక్ ఇక్కడ కిందకు వెళ్తామని పర్మిషన్ అడగడానికి వచ్చారు. నేను స్వెటర్స్ వేసుకుని వెళ్ళండి అని చెప్తున్నాను. ఈ టైంకి కింద పార్కులో పిల్లలందరూ ఆడుకుంటారండి. సో అక్కడికి వెళ్ళడానికి అడుగుతున్నారనమాట పర్మిషను. స్వెటర్స్ వేసుకుని కిందకి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. ఎవరో కామెంట్లో అడిగారు సాహితీ సాత్విక్ ఇద్దరు నాన్ ఐడెంటికల్ ట్విన్సా అని. అవునండి, వీళ్ళిద్దరూ non identical twins. Identical twins అంటే ట్విన్స్ ఇద్దరు ఒకేలా ఉంటారు. నాన్ ఐడెంటికల్ ట్విన్స్ అంటే ఇద్దరికి పోలికలు ఉండవు, అంటే ఒకేలాగా ఉండరన్నమాట.
ట్విన్స్తో లైఫ్ చాలా బిజీగా ఉంటుందండి, అది ట్విన్స్ ఉన్న వాళ్ళకే తెలుస్తుంది. సాహితీ సాత్విక్ ఇద్దరు కింద పార్కులోకి వచ్చి ఆడుకుంటున్నారు. చూసారు కదా, పిల్లలందరూ పార్కులో ఆడుకుంటున్నారు. నేను కూడా పార్కులోకి వచ్చి కొంతసేపు అలా కూర్చున్నాను. ఇంకా మార్నింగ్ టైంలో ఎండ వస్తుంది కదండి, చలి తగ్గుతుంది కదా, మార్నింగ్ టైంలో వాకింగ్ అవి స్టార్ట్ చేయాలి. ఇక్కడ బయట కూరగాయలు అమ్మే చోట కరివేపాకు పెద్దగా దొరకదండి. ఇక్కడ పెద్దగా ఎవరు వాడరు అనుకుంటా. పార్కులో కరివేపాకు చెట్టు ఉంటుంది. ఎప్పుడు కిందకు వచ్చినా ఈ విధంగా కరివేపాకు కోసుకెళ్తూ ఉంటాను. నైట్ డిన్నర్లోకి ఫిష్ ఫ్రై చేస్తున్నాను. ఈ ఫిష్ ఫ్రై కూడా చాలా సింపుల్గా, ఎక్కువ స్పైసెస్ లాంటివి లేకుండా నా స్టైల్లో ఏ విధంగా చేయాలో చూపిస్తాను. దీనికోసం క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని ఒక బౌల్లోకి తీసుకుని అందులో పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారం, ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పౌడర్, అలాగే ఒక హాఫ్ లెమన్ని కూడా స్క్వీజ్ చేసుకోండి. ఇంతే, ఇంతకు మించి మసాలాలు ఏవి కూడా నేను యాడ్ చేయనండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయను. ఇందులో మీరు ఎక్కువ మసాలాలు వేసినా కూడా అస్సలు బాగోదండి, ఫిష్ ఫ్లేవర్ మారిపోతుంది. ఈ విధంగా మనం పౌడర్స్ అన్నీ వేసుకున్న తర్వాత చేప ముక్కలకి బాగా పట్టేలాగా కలిపి దీనిపైన మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే పక్కన పెట్టేసి ఉంచండి. ఈ విధంగా ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుంటే మనకి ఈ ఉప్పు కారం ఇవన్నీ కూడా చేప ముక్కలకి బాగా పడతాయండి. మీరు వెంటనే ఫ్రై చేసేసుకుంటే కనుక కొంచెం చప్పగా ఉంటుంది ముక్క. హాఫ్ అన్ అవర్ తర్వాత నేను ఇక్కడ చేప ముక్కల్ని ప్యాన్ ఫ్రై చేసుకుంటున్నాను. చేప ముక్కల్ని ఎక్కువ ఆయిల్ వేసేసి డీప్ ఫ్రై చేసినా కూడా టేస్ట్ అంతగా బాగోదండి. చేపకుండే రుచి అంతా కూడా ఆయిల్లోకి వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది నాకైతే. చేపలు ఎందుకో అస్సలు టేస్ట్ లేనట్టు అనిపిస్తుంది. ఈ విధంగా ఫ్రై చేసుకుని తింటేనే మనకి అసలైన ఆ చేప టేస్ట్ అనేది తెలుస్తుంది. కొంతమంది ఈ విధంగా చేప ముక్కలు ఫ్రై చేస్తున్నప్పుడు అవి కింద అంటుకుపోయి ముక్కలు విడిపోతూ ఉంటాయి కదండి. అది ఎందుకంటే కొంతమంది ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తారండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే అది ప్యాన్కి అంటుకుపోయి ఒక్కొక్కసారి ముక్క విడిపోతుంది. ఇప్పుడు నేను కలిపినట్టు మీరు మిక్స్ చేసి చేప ముక్కల్ని ఫ్రై చేసి చూడండి, మీకు టేస్ట్ చాలా బాగా వస్తుంది, ముక్క కూడా విడిపోదు. ఆ ముక్కల్ని ఫ్రై చేసుకుంటున్నప్పుడు పైన కరివేపాకు కూడా ఈ విధంగా వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఫిష్ ఫ్రైని చాలా సింపుల్గా టేస్టీగా ఈ విధంగా నేను ప్రిపేర్ చేస్తాను. ఈరోజు చేసిన రెసిపీస్ అన్నీ కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో చాలా లాంగ్ అయిపోయింది కదండి, ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. సో వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళటం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం, వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.